స్వాగతం రాజుగారికి స్వాగతం, స్వాగతం సుస్వాగతం రాజుగారికి స్వాగతం, రాజుగారికి స్వాగతం, రాజుగారికి స్వాగతం, రాజుగారికి స్వాగతం. అలాగే వెంకయ్య స్వామి వారి లీలలు చక్కగా ఆ స్వామివారి వివరిస్తారు.
మరి వైవి రాజు గారు.
నారాయణ గురు బంధువులందరికీ, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క ఆత్మస్వరూపులందరికీ సద్గురు భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహం కలగాలని మీ అందరికీ భగవాన్ వెంకయ్య స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళ కలగాలని మరొక్కసారి కోరుకుంటూ, ఈరోజు కొండేపిలో స్వామివారి ఆరాధన మహోత్సవాల సందర్భంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉదయం నుంచి కూడా షోడోపచారాలు చేసుకుంటూ సంకీర్తనలు చేస్తూ కార్యక్రమం జరుగుతూ ఉంది. చిన్న విషయం, నిన్నంతా వర్షం, ఇవాళ వర్షమే. ఇదే ఈయన దగ్గర ఉన్న గొప్ప వరం ఏంటంటే ఆ టయానికి అది తప్పిస్తాడు, పక్కన పడుతూనే ఉంటుంది కానీ ఇక్కడ ఉండదు. ఈయన దగ్గర ఉన్న గొప్ప, ఎందుకంటే 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు చూస్తూనే ఉన్నాం మేము. ఆగస్టు 24 ఆయన సమాధి రోజు, వర్షాకాలం కంప్లీట్ అనేక చోట్ల కార్యక్రమం నిర్వహిస్తున్నప్పుడు కూడా వర్షం వస్తున్నట్టు అనిపిస్తుంది, మళ్ళీ వర్షం లేకుండా చేస్తూ ఉంటాడు. ఇవాళ కూడా మీ అందరికీ ఇది ఒక ప్రత్యక్ష తుఫాను ఉంది. మేము ఇవాళ విజయవాడలో ఉదయం 6ంటికి ట్రైన్ ఎక్కితే పినాకిని బయలుదేరింది, వర్షం మొదలైంది. మేము అనుకున్న ఇంత వర్షం పడుతుంది. నిన్న సుబ్రహ్మణ్యం గారు ఫోన్ చేశారు, ఫుల్ వర్షం స్వామి, ఈ మొత్తం పడిపోయినాయి, మా పరిస్థితి ఏం అర్థం కావట్లేదు స్వామి అంటే ఒకటే చెప్పా, నువ్వు నేను నిమిత్త మాత్రం, వెంకయ్య స్వామి వారు ఉన్నారు, ఒక కొబ్బరికాయ తీసుకెళ్ళి దున్లో వేసుకొని నమస్కారం పెట్టి నీ పని నువ్వు చేసుకోపో అన్నాం, అంతే. ఇవాళ ఏమి ఇచ్చాడు చూడండి, అక్కడ వర్షం ఉంటే ఉండొచ్చు, ఇక్కడేమి ఇచ్చాడు చూడాలి, మనం గమనించాలి. ఇది వెంకయ్య స్వామి వారు ఆకలైన వాడికి అన్నం పెట్టు అంటాడు చూసావా, ముందు ఆయనకు అన్నం ప్రతి ఒక్కడికి అన్నదానానికి ఆయన పెద్దపీట వేస్తూ ఉంటారు. సరే, అనేక మంది చెప్పుకుంటాం స్వామి భక్తి, భక్తి మార్గం, భక్తిలో మనందరం కూడా మునిగి తేలుతూ ఉంటాం, ఎప్పుడు భక్తే. మరి భక్తి నుంచి అవతలికి వెళ్ళాలంటే ఏం చేయాలో తెలుసుకోవాలి మనందరం కూడా. అసలుగా సత్సంగా అంటే ఎలా ఉండాలో ఇది కాదు, ఇది కాదు. మౌనం, అసలు మౌనంలోకి వెళ్తే అక్కడ సత్సంగం మొదలవుద్ది, జ్ఞానం కలుగుద్ది. నిశ్శబ్దంగా ఉండాలి. అసలు సత్సంగం అంటే నిశ్శబ్దం.
ఇది మనందరి భక్తితో గురువు గారిని, నేను స్వామిని గురువు అంటా కాబట్టి పరమాత్మని షోడోపచారాలతో పూజించుకొని ఆనందిస్తున్నాం. ఇది బాహ్య ఆనందం చెయ్యాలి. ఇది చేస్తే కానీ రెండోది మీకు అర్థం కాదు. అందుకని ఈ ఆరాధన అనగానే అనేక మంది ఏమి తెలియని వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు భోజనం చేస్తారు. ఏమీ తెలియదు, వెంకయ్య స్వామి అంటే తెలియదు, కానీ వెంకయ్య స్వామి దగ్గర గుళ్ళో భోజనాలు పెడుతున్నారా పదాన్ని వచ్చేస్తారంట. స్వామివారు అదే చెప్తాడు, ఆకలినోడికి అన్నం పెట్టయ్యా అంటాడు. వాళ్ళు ఎవరైనా అవనివ్వండి, స్వామి భక్తులా కాదు, పరమాత్మకు అందరం భక్తులమే. వాళ్ళు వీళ్ళు అని ఎవరు తేడా లేదు. అసలు తేడా ఉంటేనే భగవంతుడు కాదు ఆయన. మనకి తేడా ఉంటాయేమో వాళ్ళు వీళ్ళని, ఆయనకి అసలు ఎవరూ లేరు. 84 లక్షల జీవరాశులు ఆయనకు ఒక్కటే, అందులో మనం ఒకళ్ళం. వెంకయ్య స్వామి వారికి 84 జీవరాశులు ఒకటే, మనం ఒకటే. అందుకే అంటాడు ఆయన, నేను ఆత్మస్వరూపాన్ని, ఈ శరీరం ఇలా వచ్చింది తప్పక నేను ఆత్మస్వరూపాన్ని అని క్లియర్గా చెప్పాడు భగవాన్ వెంకయ్య స్వామి వారు. గురుబంధువులందరూ ఇక్కడ ఉన్న వారందరికీ ఈ ఒక్కరోజే కాదు, ప్రతిరోజు ప్రతిరోజు స్వామిని సేవించుకోవటానికి అర్హత సంపాదించాలి. అసలు అర్హత సంపాదించాలి మనం. మరి అర్హత ఎలా సంపాదిస్తాం? లేకపోతే ఆయన సేవిస్తే ఏం కలుగుతుంది? ఈ రెండు మాటలు చాలు, ఎక్కువ చెప్పుకో అవసరంలా. వినేవాళ్ళు ఇద్దరింటే చాలు. 100 మంది ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, వినరు. కారణం ఏంటంటే ఈ కార్యక్రమం పట్ల ఉన్న క్రియ అలాంటిది. సత్కర్మ చేస్తున్నాం, ఇది కూడా కర్మే, సత్కర్మ. కర్మనగా తప్పేం కాదు, మనం చేసే ప్రతి పని కర్మ అంటాం. అన్నం వడ్డించేవాడు కర్మే, తినేవాడు కర్మే, ప్రతిదీ కూడా చేస్తున్న పనే. మరి ఇదేం చేస్తున్నామంటే సత్కర్మ. దీనివల్ల ఏమొస్తుంది? పుణ్యం. ఇంకా పుణ్యం మానవుడు సంపాదించడానికి మార్గం లేదు. ఎలా సంపాదిస్తాం చెప్పండి? ఇక్కడ ఉన్న వాళ్ళు పుణ్యం ఎలా సంపాదిస్తారు? అందుకే వెంకయ్య స్వామి ఈ ఏర్పాటు చేశాడు. ఒరే నాయనా, పుణ్యం ఎటు సంపాదించలేరు మీరు, కలియుగంలో వెనక్కి వెళ్ళిపోవడం తప్పక ముందుకు వచ్చే ప్రసక్తే లేదు. ఎవరైనా సరే, మీరు కానీ నేను కానీ ఎవరమైనా. మరి పుణ్యం ఎలా వస్తుందంటే అదిగో వెంకయ్య పేర పిడికిడి మెతుకులు పెట్టు, పిడికిడి పెట్టమన్నాడు ఆయన. నిన్ను ఉదాహరణకి పిడికిడు, ఒక వ్యక్తి ఒక పిడికిడు, లేదంటే ఒక పని చేస్తే చాలు, మీ అందరు తెలుసుకుంటే ఒక 10 మంది తల్లులు కూర్చుంటే చాలు. ప్రతిరోజు ఇంట్లో అన్నం వండేటప్పుడు ఒక గుప్పుడు బియ్యం తీసి డబ్బాలో పోయండి, డబ్బాలో పోయండి. మీరు ఇంకేం చేయొద్దు, 100 రూపాయలు ఇవ్వద్దు, 500 ఇవ్వద్దు, కొబ్బరికాయ కూడా కొట్టద్దు. భగవంతుడు కొబ్బరికాయ కూడా కొట్టకాకండి, ఏం పర్వాలా, తప్పేం లేదు. పిడికిడి బియ్యం తీసి వారానికో 2 వారానికో నెలకు ఒకసారి ఎన్ని అవుతాయో చూసుకొని సంతోషంగా, ఇది ఎక్కడైతే అన్నదానం జరుగుతుందో, ఏ గుళ్ళో అయినా జరుగుతుందో, వెంకటేశ్వర స్వామి గుళ్ళో జరుగుతుంది శనివారం శనివారం, లేకపోతే నెలకు ఒకసారి తెచ్చి అన్నదానం ఇవ్వండి. ఎంత పుణ్యమో తెలుసా? అది పుణ్యం. అలా లేకపోతే ఎలా వస్తుంది? నేను ఇవాళ ఇచ్చి ఉండిలో 100 రూపాయలు వేస్తాను, పుణ్యం ఏం కాదు.
100 రూపాయలకి నువ్వు ఇచ్చావు అనుకో, అది ఎవరికి ఉపయోగిస్తాడు? పుణ్యానికి ఉపయోగిస్తాడు. ఈ 100 రూపాయలు సంవత్సరానికి ఒకసారి వేసావు, మరి 365 రోజులు ఎంత ఉంటుంది నీకు? అది చాలా లెక్కలు ఉంటాయి. అందుకని స్వామి అదే చెప్పాడు, మీరు డబ్బులు ఇవ్వండిరా మీకు పుణ్యం ఇస్తాననే ప్రసక్తే లేదు. పిడికిడి బియ్యం, అందుకే పిడికిడి బియ్యం చాలంట. వెంకయ్య స్వామి మనందరూ చూస్తాడంట, మమ్మల్ని చూశాడు. ఒక ప్రత్యక్ష సాక్షిగా మేము ఇవాళ నిలబడి ఉన్నాం. గర్వం కాదు, స్వామి పట్ల అనంతమైన భక్తి, అనంతమైన విశ్వాసం, అనంతమైన నమ్మకము, పరిపూర్ణమైన నమ్మకం, పూర్ణ స్థితి ఆయన, పూర్ణుడు అంటాం ఆయన్ని, ఇంకొక ఆయన కాదు. శివయ్య ఆయనే, రామయ్య ఆయన, వాళ్ళు మేమంతా అదే అంటాం. ఉదాహరణకి రామయ్య వచ్చి ఇక్కడ కూర్చున్నాడు అనుకో, కొంచెం స్వామి గురుదేవ్ రామయ్య గురువుగారికి నమస్కారం పెట్టి నీకు నమస్కారం పెడతానంటాను ఉదాహరణకి, తప్పు కాదు. అంటే అంతదేవ అన్న ఉన్నవాడు ఆయనే, ఆ రాముడు ఆయనే. కానీ మనకు తెలియాలి కాబట్టి, మనం తెలుసుకోవాలి కాబట్టి, మనలో ఉన్న అజ్ఞానాన్ని పోతే కానీ జ్ఞానం కలగదు, లేకపోతే ఏమీ లేదు. ఇలాగనే ఉంటాం. ఎన్ని జన్మలకి ఎన్ని జన్మలు ఉంటామో తెలియదు. అసలు ఈ జన్మ వెళ్ళిపోతే పుడతామో తెలియదు మనకి, ఈ జన్మ వెళ్ళిపోతే పుడతామా అది తెలియదు. మరి ఏం తెలుసు మనకి? ఏమీ తెలియదు. అందుకని స్వామి ఏం చెప్పాడంటే, పిడికెడి బియ్యం, రెండు మాటలే చెప్తున్నా, చాలా ఉంటాయి. పిడికెడి బియ్యం ఎవరైనా చేస్తే చేసి చూసుకోండి. నేనేదో ఊరికి చెప్తున్నా, మీ అమ్మలకే చెప్తున్నా, అయ్యలకి చెప్పను. ఎందుకంటే అయ్యలు చేసేది కాదు కాబట్టి అమ్మలే చెయ్యాలి. అయ్యలు పనికి వెళ్ళిపోతాడు, ఆయన గొడవ ఆయన పడతాడు, ఇవన్నీ పోతుంటాయి. ఈ అమ్మ చెయ్యంగా చెయ్యంగా నీకు తెలుసు, నీకే తెలియజేస్తాడు స్వామి. పిడికిడి బియ్యం ఇవ్వంగా ఇవ్వంగా మర్చిపోతే ఒకరోజు కాదు, నువ్వు ఉన్నంతకాలం చెయ్యి, నువ్వు ఉన్నంతకాలం చెయ్యి. పిడికిడేగా, లేదు పిడికి లేకపోతే ఇంత 2-3 నెలలతో ఇంత బియ్యంది, 3 నెలలతో అబ్బో 2 కిలోలు కొనాలి, 50 రూపాయలు ఎనిమిది చెప్తున్నాడు. నేను అనుకున్నాను అనుకోండి, పోనీ అది కూడా వద్దు, 3 నెలలతో ఇంత బియ్యం తీసి డబ్బాలు పోయింది. నెలకు ఒకసారి ఒక డబ్బా ఇదో తీసుకొచ్చి, స్వామి ఇదిగో నా శక్తితో, నా శక్తి ఇది పరమాత్మ, ఇది నువ్విచ్చావు కాబట్టి ఇదిగో నీకే అంకితం, 10 మందికి అన్నం పెట్టు. ఎంత పుణ్యమో తెలుసా? దానివల్ల నీ ఇంటిళ్ళ పాది, నీ ఇంటిళ్ళ పాది, నీ భర్తకు అనేక వ్యసనాలు ఉన్నాయి అనుకో, వాటిని కూడా తప్పిస్తాడు. అది నీలోనే ఉంటుంది. నీ కోరిక, నీ నమ్మకం, నీ శక్తి నిరంతరం శనివారం శనివారం ఆయన దగ్గరకు వచ్చి కూర్చోండి. మీ అందరూ ఇక్కడ చేసుకోండి భోజనాలు. సుబ్రహ్మణ్యం వాళ్ళు నెలకు ఒకసారి పెడతారు. ఈ పిడికిడి బియ్యం అన్నీ తీసుకొని 10 మంది వచ్చి 10 మంది ఆయన దగ్గర కూర్చొని 1 కిలో బియ్యం అనుకోని, కిలో పప్పు అనుకుంటారు, మజ్జిగ పోసుకుంటారు, కొంచెం నామం చేసుకోండి, ఒక కొబ్బరికాయ కొట్టుకోండి, భజన చేసుకోండి, ఇంటికి వెళ్ళండి. ఎంత పుణ్యం ఎవరి దగ్గర చేస్తున్నావు? ఇంకా స్టేజీ మీద చేయవసరా, ఎవరికో రామయ్య దగ్గర చేయవసరా, పరమాత్మ దగ్గర కూర్చొని ఆయన పాదాల దగ్గర కూర్చొని నీ శక్తితో ఇంత పెట్టి అది ఇంకొకరికి మనిషికి పెట్టాలి. నువ్వు ఒక్కడే తినగాకు, పక్కన వాళ్ళకి పెడితేనే పుణ్యం. మన తింటే ఉంది. వాళ్ళకు చాలా మంది పండుగ వచ్చింది, సంక్రాంతి గారెలు, పూర్ణి, అరిసెలు అన్నీ చేస్తాం, దేవుడి దగ్గర పెట్టేస్తున్నాం కదా, మంచిదే.
లాస్ట్ వచ్చేద్దా భగవంతుడి నిర్ణయం లాస్ట్ అయిపోతున్నా, పూర్ణం అయిపోతున్నా.
ఎవరు తింటున్నాం? మనమే తింటున్నాం, ఎవరికి పెట్టాలా? పక్క వారికి అంటే ఎవరికైనా పక్క వారికి పెడితేనే పుణ్యం. నువ్వు తింటే ఏముంది? పుణ్యం రాదు. బాగా గుర్తు పెట్టుకోండి. అంటే పుణ్యం సంపాదించడానికి స్వామి ఇచ్చిన గొప్ప వరం.
స్వామి దయ చేయించాడు చూసావా?
ఇవాళ చూడండి, ఎంతమంది మంచిదే. ఇలా తినగా తినగా ఏమవుతుందంటే కొన్నాళ్ళకి వాళ్ళకు కూడా ఇది గురు ప్రసాదం, గురువు యొక్క ప్రసాదం. ఈ గురు ప్రసాదం తినగా లోపల ఉన్న మన లోపల ఉన్న చెడు ఆలోచనలు పక్కకి వెళ్ళి నేను కూడా ఇంతమందికి అన్నం పెడుతున్నాను కదా, నేను కూడా 10 రూపాయలు ఇద్దామని ఆలోచన కలుగుతుంది. అలా ప్రయాణం చేస్తాడు మనిషి జీవుడు. కాబట్టి స్వామి గురించి ఎంతో చెప్పుకోవచ్చు, కానీ టైం లేదు కాబట్టి, వినేవాళ్ళు తక్కువ కాబట్టి నేను రెండే చెప్తాను. చెప్పాలనుకున్నా ఇక్కడికి వచ్చిన తల్లులు, అన్న తల్లులు ఎవరైనా సరే, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇక్కడికి వచ్చి ఏం తీసుకెళ్ళాలి ఇప్పుడు చెప్పండి మీరందరూ? వెంకటేశ్వర షోడోపచారం చేసాం, తీసుకెళ్ళేది ఏం లేదు. నువ్వు అదిగో అభిషేకం పోసాం, తాగేసాం, లోపలికి వెళ్ళిపోయింది, అది నీ వెనక రాదు. మరి నీ వెనక ఏం వస్తుంది? ఏం తీసుకెళ్ళాలి నువ్వు? ఆయన ఎప్పుడు అక్కడే ఉన్నాడు, మరి నీతో ఉన్నాడా? గుర్తుంచుకోండి, నీతో ఇప్పుడు మేము ఉన్నా, మాతో ఉన్నాడు, మేము ఆయనతో ఉంటాం. ఎప్పుడు ఉన్నాడు, అప్పుడు లేడు, ఇప్పుడు లేడు, ఎప్పుడు ఉంటాడు. ఎప్పుడు వరకు ఉన్నాడు అంటే సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఉంటాడంట, సత్యం అది. మరి అలాగా? అందుకని ప్రతి తల్లి గుర్తుపెట్టుకోండి, ప్రతి శనివారం శనివారం ఎందుకు చెప్తున్నామంటే ఆయన మనందరికీ శనివారాన్ని ప్రసాదించాడు. ఎందుకని? మనందరికీ తెలిసింది ఒకటే ఉంది, తిరుపతి వెంకటేశ్వర స్వామి. శనివారం కాశీదారాలు కట్టుకుంటాం. చిన్నప్పుడు మేము కూడా వెళ్ళేవాళ్ళం, అందరం వెళ్ళేవాళ్ళం కాశీదారాలు. ఇప్పుడు ఒక్క చేతిలో కాశీదారం లేదు. ఎందుకని? మర్చిపోయాం, మనలో నుంచి పక్కకి వెళ్ళిపోయింది ధ్యాస, ధ్యాస లేదు. తిరుపతి వెళ్తున్నాం, పిల్లలతో తీసుకెళ్తాం, సూట్ కేసులు తీసుకెళ్తాం, ఏసీలో ఉంటాం, రూమ్ బుక్ చేస్తాం, దర్శించుకున్నాం, గోవిందా గోవిందా అన్న వచ్చేసాం, అయిపోయింది, ఏమీ లేదు. అది కాదు, తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. ఆ వెంకటేశ్వర స్వామి ఈయనే ఉదాహరణకి. ఇదిగో దారం మళ్ళీ ఇచ్చాడు, మళ్ళీ కట్టుకోవడం చేతికి దారాలని ఇచ్చాడు. ఈ దారం అంటే మామూలు విషయం కాదు, చెప్పుకుంటే ఎంతైనా ఉంది. చిన్న మాట చెప్తాను. స్వామివారు ఇక్కడ అగ్నిగుండం వేసుకు కూర్చుంటారండి. ఎప్పుడు అగ్నిగుండం వేసుకుండేవాడు. అగ్నిగుండం కూడా కాదంట అది, ఓముగుండం. ఓంకారం పలికే శబ్దం పలుకుద్దంట ఆయన అగ్నిగుండం దగ్గర కూర్చుంటే. ఓముగుండం, ఓంకారం నీలోనూ ఉంది, నాలోనూ ఉంది ఓంకారం. అది మనకి చేత కావట్లేదు. ఇందాక మహనీయులు చెప్పారు కదా, ఆ ఓంకారం ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. బాగా తూలుతున్నాడంట ఇలాగ అటు ఇటు. ఎలా తూలుతున్నాడు తెలుసా? తూలటం అంటే మీకు అంతగా అర్థమైపోద్ది, ఆ మాట నేను చెప్పట్లా. తూలుతూ చుట్ట కాల్చుకోవాలి. ఆయన అలా కూర్చున్నాడంట. ముసలాయన నాకు చుట్ట కాల్చుకొని ఇప్పి అన్నాడంట. పాపం ఆయన తీసి ఇలా ఇచ్చాడంట. ఆయన చుట్ట కాల్చుకున్నాడు, బీడీ కాల్చుకున్నాడు అండి, కాల్చుకుని వెళ్ళిపోయాడు. తెల్లారి నుంచి బాగా గుర్తుపెట్టుకోండి, ఈ చుట్టగాటం మర్చిపోయాడు ఆయన, మానేలా మర్చిపోయాడు, ఇక వెళ్ళిపోయింది. అంత గొప్పవాడు వెంకయ్య స్వామి వారు. అందుకనే మీకు చెప్పేవాళ్ళు ఉంటే మీరు చేయాల్సిన పని చేస్తే నీ ఇంటిలో సంతోషంగా ఉంటారు. ఎంత ఆనందంగా ఉంటారంటే డబ్బే కాదు, భగవంతుడు నీతో ఉంటాడు. అసలు భగవంతుడు నీతో ఉంటే నువ్వు డబ్బు గురించి ఆలోచించవు, జీవితం గురించి ఆలోచించవు. ఏం ఆలోచిస్తావు? నిరంతరం భగవంతుడి గురించి ఆలోచిస్తావు, నిరంతరం ఆయనతో ఉంటావు. మరి ఆయనతో ఉంటే మనకెందుకు కష్టాలు వస్తాయి? అసలు రానే రావు.
కష్టాలు ఎవరికైనా వస్తాయి. ఏంటి కష్టం అంటే? అసలు కష్టం అంటే ఏంటో చెప్పండి. మనకు నచ్చందే కష్టం. మనకు నచ్చంది వచ్చిందనుకో ఏడుస్తాం, మనకి నచ్చింది వస్తే సంతోషిస్తాం. ఈ రెండే. ఆయనతో ఉంటే ఈ రెండు మర్చిపోతాం. నువ్వు ఉంటే చాలేయ్యా. ఇదిగో ఇప్పుడు ఉదాహరణ చెప్తాను, మేము ఎక్కడికి వెళ్ళినా మాకు ఇంత అన్నం దొరుకుద్ది. ఎందుకని? మనం చేసింది మనకు వస్తుంది, లేకపోతే రాదు. నువ్వు ఏదైతే చేస్తావో అది మంచి కానీ చెడు కానీ ఏది చేస్తావో తిరిగి మన బంతిలాగా మళ్ళీ మనకే వస్తుంది. ఇవాళ రాకపోవచ్చు, ఇవాళ వయసులో ఉంటాం, గొప్పగా ఉంటాం, అన్నీ ఎదిరిస్తాం. చివరి దశకు వచ్చేసరికి ఇబ్బంది పెట్టుద్ది అది. నువ్వు చేసింది మళ్ళీ అప్పుడు వచ్చి నీ దగ్గర కూర్చొని, నీ ఒళ్ళో కూర్చొని నేను ఇబ్బంది పెట్టుద్ది. అందుకని దాని దగ్గర రానియకుండా ఇదిగో గురు పాదాలు పట్టుకోండి, మహనీయుని పాదాలు పట్టుకోండి, సేవించుకోండి. ఆయన ఒకే ఒకటి చెప్పాడు, చాలా సింపుల్. నువ్వేం మంత్రాలు తంత్రాలు జపాలు వద్దు నీకు, ఏమి రాని తల్లి అయినా సరే ఏం చెప్పాడు? ఓం నారాయణ ఆదినారాయణ అనుకోమన్నాడంట. నేను నారాయణే కదా, ఇప్పుడు మేమందరం అలా అనుకొని అక్కడ ఉన్న సత్యం ఏదో తెలుసుకోగలిగాము. ఊరికే చెప్పడం కాదు. ఓం నారాయణ ఆదినారాయణ అనుకోమన్నాడు. అది చేస్తే ఏం కలిగింది, అది చేయటం వల్ల ఏం కలుగుతుంది, ఏం వస్తుంది కూడా తెలుసుకోగలిగాం. ఆ నామానికి ఆయన ఏం చేశాడంటే అద్భుతమైన, ఎవరైతే చేస్తారో, ఎవరైతే స్మరిస్తారో, ఎవరైతే జపిస్తారో వారందరికీ నేనంటే పరమాత్మే. ఈ రూపంలో, ఈ కలియుగంలో అనేక రూపాల్లో దేవుడు ఉన్నాడు, నేనేం కాదంట్లా, సత్యమే. కానీ నీ దగ్గరికి ఆయన రాడు, ఆయన దగ్గర నువ్వు పోయేది పోతావు గుడికి, దండం పెట్టుకున్నావు, కొబ్బరికాయ కొడతావు, పూలు వేస్తావు, నమస్కారం పెడతావు, నిద్ర చేస్తావు, ఇంటికి వస్తావు, అయిపోయింది. ఇది కాదు. ఈయన స్మరించడం మొదలు పెడితే నీ ఇంట్లో ఉంటాడు, నీలో ఉంటాడు ఆయన. ప్రతి క్షణం నువ్వు ఆయన గురించి ఆలోచిస్తావు, తప్పిస్తావు, జపిస్తావు. ధ్యాస, ధ్యానం ఎన్ని ఉండయో. భగవంతుడంటే ఇది ఒకటే కాదు, ఎంత ఉందో తెలుసా? ఇందాక మా మాస్టర్, యోగ మాస్టర్ చెప్పారు కదా, ఏం చెప్పారు? లోపల, బయట చూస్తే ఏం కనపడదమ్మా, బయట చూస్తే ఇదే కనపడుద్ది. పూలు వేసాము, అభిషేకం చేసాము, తప్పేం కాదు, చెయ్యాలి, షోడోపచారాలు చేసుకోండి. షోడోపచారాలు చేసి రోజుకు ఒక గంట టైం తీసుకోవచ్చుగా మీరు. గంట టైం తీసుకొని 10 నిమిషాలు ఈయనకు షోడోపచారాలు చేసి ఒక ముప్పావు గంట ఆయనతో కూర్చోండి. ఎలా కూర్చుంటావు? నాకేం రాదుగా స్వామి, ఏం వద్దు, కళ్ళు మూసుకో, ఆయన దగ్గర కూర్చో. ఎంకయ్య నీ ముందు కూర్చున్నా అంతే. ఎంకయ్య నీ ముందు కూర్చున్నా, నువ్వేదో నామం చెప్పావంటగా ఓం నారాయణ నాకు చేసుకుంటున్నా, నాకేమి తెలియదు, నన్ను ఏం చేస్తావు చెయ్యంటే చేసి చూపిస్తాడు ఆయన. అంత గొప్పవాడు వెంకయ్య స్వామి వారు అంటే ఎంత అంతని చెప్పను. ఆయన నామం ఎంత గొప్పగా ఉంటుందంటే చేస్తాను. నాతో పాటు ఒక మిత్రుడు, అయ్యా జగదీష్ ఒకసారి వస్తే నామం చేద్దాం 10 నిమిషాలు. ఆ నామానికి ఉన్న విలువ అంత గొప్పది. ఆ నామానికి ఉన్న గొప్పతనాన్ని చవి చూడండి.
ఏదో ఇక్కడ ఏదో వెంకటేశ్వర స్వామి గుడి, ఓం నారాయణ గుడి కాదు, నారాయణ స్మరణ నీలో మోగుద్ది. ఆయనకు చేస్తే మనం చేస్తే చేయకపోతే మనకి ఆయన బాధపడ్డ, ఆయన చేస్తే బాగుపడేది నువ్వు, చేయకపోయినా ఏమంట ఆయన, ఆయన ఏమీ అండు. పరమాత్మ కదా ఏమంటాడు, ఏమీ అండు. కానీ చెయ్యి, చేస్తే నువ్వే బాగుపడతావు, నువ్వే గొప్పదానం అవుతావు, నువ్వే అనంత స్థితికి వెళ్తావు, లేకపోతే గురువు పాదాలను పట్టుకుంటావు, అన్నీ నువ్వే. కాబట్టి ఇక్కడ రెండు విషయాలు మీ అందరికీ ఈ కొండేపిలో ఈరోజు నేను తెలియజేసిన సత్యం ఏంటంటే, పిడికిడి బియ్యమే, ఇంకేం వద్దు. పిడికిడి బియ్యం ఎవరైనా ఆసక్తి కలిగిన తల్లులు ఉంటే శనివారం పోగు చేసిన శనివారం వచ్చి ఇద్దరు ముగ్గురు 10 మంది కూర్చొని వండి నలుగురు బయట వాళ్ళకి పెట్టండి, లేకపోతే ముసలి వాళ్ళకి పెట్టండి, లేకపోతే సాధువులకు పెట్టండి. మనకు లేకపోయినా పర్వాలా, ఇంటికెళ్ళి మనం వండుకుందాం. మళ్ళీ మన ఇంట్లో బియ్యం ఉంటాయి కదా, డబ్బులు ఉంటాయి కదా, ఏం బాధ లేదు. అయ్యో నేను తినలేదు అనుకోవద్దు. వండింది నలుగురు సాధువులకు పెట్టండి, లేకపోతే అడుక్కునే వాళ్ళకి పెట్టండి, లేకపోతే జీవులకు పెట్టండి, కుక్కలకు పెట్టండి, ఏదికైనా పెట్టేసి దండం పెట్టి స్వామి నమస్కారం పెట్టుకొని కొంచెం నామం చేసుకుని ఇంటికి వెళ్ళండి. అలా చెయ్యండి, ఒక 40 రోజులు మీకే తెలుసుద్ది. వెంకయ్య స్వామిని మర్చిపోరు అసలు. ఎందుకు మర్చిపోతావు? నీ పక్కన ఆయన ఉండి నీకు ఆనందం కలిగిస్తూ నీలో ఉండి నీతో ప్రతి క్షణం నీతో ఉండి నీకు కావలసినవి అన్నీ కూడా ప్రసాదిస్తూ ఉంటాడు. అన్నీ వస్తూ ఉంటాయి, ఒక్కొక్కటి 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 ఒకటిని ఎలా వస్తాయంటే నువ్వు చేసే కొంది పాతయన్నీ పోతుంటాయి, కొత్తవి వస్తాయి. పాత అన్న వద్ద చెప్పుకొని చాలా ఉంది. పాతవి ఇప్పుడు చేసినవి, అంతకుముందు చేసినవి, అంతకుముందు జన్మ చేసినవి ఇవన్నీ పోయి కొత్తగా వస్తూ ఉంటుంది. అదే వెంకయ్య స్వామి వరంగా మనం భావించుకోవచ్చు. చాలా సత్సంగం అంటే చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి స్వామివారి నామం కూడా నేను కూడా చేయాలి. ఎంత చేసినా ఆయన నామం చేయాల్సిందే. ఎందుకంటే ఇచ్చిన మనకు ప్రసాదం అది. ఈ ప్రసాదం ఇది కడుపు నిండుద్ది, ఆ ప్రసాదం ఆత్మకి పూర్ణస్థితి పొందుద్ది. కాబట్టి సద్గురు భగవాన్ వెంకయ్య స్వామికి ఏమిచ్చాడు? రెండు, కొంత తినటానికి, ఉండటానికి, పుణ్య కార్యక్రమం చేయటానికి ముందే చెప్పాడు. ఇప్పుడు వెళ్ళటానికి ఎక్కడికి వెళ్తాం అమ్మా? మా ఇంటికి కాదు, నేను ఎక్కడి నుంచి అయితే వచ్చానో అక్కడికి వెళ్తాను నుంచి. ఇది ఇంత గొప్ప దయామయుడు. అందుకని చిన్నగా పట్టుకోండి, దారం అనేది పట్టుకోండి. దారం అంటే అసలు దారాన్ని పట్టుకుంటే చిన్న చిన్నగా తీసుకెళ్తాడు ఆయన, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. సమస్త లోకన సుఖినో భవంతు భగవాన్ వెంకయ్య స్వామి. ఒకసారి అడిగా, స్వామి నాకు జ్ఞానం లేదు స్వామి, ఎప్పుడు ఈ భోజనాలు ఈ వంటలు వండి పెట్టను, నేను వండుతాను అన్నం గుళ్ళో, మాకు గుడి ఉంది కదా, స్వామివారి గుడి కట్టించాం కదా, ఇవన్నీ పెట్టి ఏడదత్తాం సార్, ఒళ్ళంతా హోరం అయిపోతుంది, జ్ఞానం లేకపోయి అంటే అప్పుడు అన్నాడు ఆయన, అయ్యా మనం వచ్చింది ముక్కు మూసుకుని తపస్సు చేసుకోవడానికి కాదు, సమస్త లోకాన్ని మేలు చేయడానికి వచ్చిన వాడు అంట భగవాన్ వెంకటేశ్వర. అందుకే తెలిసినా తెలియకపోయినా ఒక్కసారి వెంకటేశ్వర పాదాలు పట్టుకుంటే మేలు జరగడానికి కారణం అది. నువ్వెవరు నీకు ఆయన తెలియదు, నువ్వెవరో ఆయన తెలుసు. నువ్వు ఎలా అయితే పుట్టావో ఎలాగ వెళ్ళిపోవాలి. పుట్టినప్పుడు ఆనందిస్తున్నావు, పోయేటప్పుడు ఏడుస్తావు. ఎందుకు ఏడవటం? సత్యం. హ్యాపీగా పంపించడమే. ఆ జీవుడు వచ్చాడురా వీడి గారికి. కాకపోతే మనకి ఆస్తులు పంపకాలు ఉంటాయి కాబట్టి మనకి ఇవ్వకుండా పోయాడు, ఇచ్చిపోయాడు, అప్పు ఇచ్చాడు అని ఏడుస్తాం. అది మనకు అవసరంలా. ఎవరి కర్మ సిద్ధాంతం వాడిది, నీకు ఎదురావంటే అది వచ్చుద్ది, ఆయన ఏమి ఇవ్వవసరంలా. మా అమ్మ నాన్న నాకు 10,000 అప్పు ఇచ్చి వెళ్ళారు.
మా నాన్న 18 సంవత్సరాలు చనిపోయాడు, 10,000 అప్పించాడు. మా అమ్మ 5 ఏళ్ళప్పుడు చనిపోయింది. నన్ను పోసి పెంచి పెంచిన వాడు భగవాన్ వెంకయ్య స్వామి. ఈ 10,000 ఏమైపోయిందో తెలియదు, ఏమైపోయిందో తెలియదు. మళ్ళీ దేవాలయం, ఇల్లు, షాపు, వ్యాపారం, పిల్లలు, పెళ్ళిళ్ళు అన్నీ అయిపోయినాయి. 30 ఏళ్ళ నుంచి ఆయనతో తిరుగుతున్నా, ఇవన్నీ అయిపోయినాయి. మరి అన్నీ అయిపోయినాయి, ఆయనతోనే ఉన్నా, అన్నీ ఆయనే చక్కబెట్టేశాడు. ఎప్పుడు ఏది కావాలో అన్నీ మనం సమకూరుస్తాడు. ఎప్పుడు చేస్తాం? ఎప్పుడమ్మా ఆయన స్మరణ చేయటం మొదలు పెట్టాలి. నేను వెంకటేశ్వర గుడికి వెళ్ళి వచ్చాను, వాళ్ళు భోజనం పెడితే కుదరదు, కూర్చో, కూర్చుంటే కుప్పలంట, తిరిగితే తిప్పలు. మహానుభావులు చెప్పేది కూడా ఇదే. తిరిగామనుకో రోడ్ల మటి కాళ్ళు నొప్పులు నుంచి సాయంత్రకాలు అమ్ముతా జండు రాసుకోవడం. కూర్చొని పరమాత్మ దగ్గర కూర్చున్నావు అనుకో, కుప్పలంటే జ్ఞానం, నిన్ను జ్ఞానవంతుని చేస్తాడు. అప్పుడు నువ్వు ఎలా జీవించాలి, ఎలా బతకాలి, నేను ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉండాలి, సంస్కారం కలుగుద్ది. సంస్కారం కలిగితేనే పరమాత్మ తెలుస్తాడు, లేకపోతే తెలియదు. 100 పాటలు పాడతాను, నేను అద్భుతంగా పాడేవాడిని, ఇప్పుడు పాడతాను, కానీ తగ్గించాడు. ఇటుపో, ఇది ప్రయాణం అని. ఉదాహరణకి తప్పేం కాదు, మనం షోడోపచారాలు చేసుకోవాల్సిందే. కాకపోతే ఇక్కడ వచ్చిన తల్లులకి మరొకసారి శనివారం శనివారం ఎన్ని పనులున్నా సరే, నేనైతే ఆ మొదట్లో శనివారం వస్తే నా షాపు గుమస్తాకు అప్పచెప్పి 2 రోజులు వెళ్ళిపోయేవాడిని, గొడవముడు వెళ్ళిపోయేవాడిని. మా వాడు తింటారో తినని అని మనకు అనవసరం అనుకుని వెళ్ళిపోయాయి. ఎందుకని? ఆయన చూచాం కాబట్టి, అలా చేసాం కాబట్టి ఇవాళ ఇలా ఉండగలుగుతున్నాం. అంటే ఆనందము, పరమానందము, లేదంటే అసలు ముందు కోరికలు జయించటము. ఇవాళ మా గుమస్తా ఉన్నాడు ఒకప్పుడు, నా షాప్ వాడికి అప్పచెప్పి నేను ఎన్ని తిరుగుతుంటే వాడు ఒక 30-40 లక్షలు తీసుకుని వెళ్ళిపోయాడు. నేనేం బాధపడలా, నిర్ణయం నీది, వదిలేశాం అంతే. ఇవన్నీ మన నుంచి వెళ్ళిపోతాయి బయటికి. ఆలోచన తగ్గించేస్తాడు, మనసు మెత్తబడిపోద్ది, ఆత్మ చైతన్యం వరకు వద్ది. ఇప్పుడు మనకు మనసంతా పైన తిరుగుతూ ఉంది, మన ఇష్టం వచ్చినట్టు తిప్పుద్ది అది మనసు. దాన్ని జయించడానికే ధ్యానం. మరి ధ్యానం ఎలా కలుగుద్ది? ఎప్పుడైతే నువ్వు సత్ప్రవర్తనలో ఉండగలగాలి. మనలో 3 గుణాలు ఉన్నాయి తెలుసా? కోపంగా తిడతాం, రజోగుణం. ఇంకా అరుస్తూ ఉంటాం, ఇంకొక రకంగా మాట్లాడుతూ ఉంటాం, తమో గుణం. మరి సప్తగుణం ఎప్పుడు? ముసలితనం వచ్చి సప్తగుణం వచ్చిందనుకో ఏం చేస్తావు? ధ్యానము చేయలేవు, పరమాత్మను పూజించలేవు. ఎందుకంటే శరీరం అలసిపోయి శరీరము నొప్పులు వచ్చి ఈ బాడీ అంత తట్టుకోలేదు, నువ్వు కూర్చోలేవు. అందుకని ఇప్పటి నుంచి, అందుకే పాట కూడా పాడతారు, ఎప్పుడో రామా ఎందుకురా ఇప్పటి నుంచి అన్నమాట పాట కూడా పెట్టారు. అందుకే వాళ్ళు పెట్టింది. నువ్వు ఎప్పుడైతే స్వామివారిని సేవిస్తూ ఉంటే నువ్వే కాదు, నిన్ను చూసి నీ పిల్లలు, నాకు ఇద్దరు పిల్లలమ్మా, మా ప్రయాణంలో నా పిల్లలు ఇంత చిన్న పిల్లలు, ఇవాళ ఇద్దరు వెంకయ్య స్వామి. నేను కొన్ని కోట్లు కోట్లు ఖర్చు పెట్టినా, నానా నువ్వు ఎందుకు ఖర్చు పెట్టావు అని అడగట్లే వాళ్ళు.
నానా నువ్వు ఎందుకు ఖర్చు పెట్ట, మా అమ్మాయి కూడా నానా నువ్వు ఎందుకు ఖర్చు పెట్టలా, మాకెందుకు ఇవ్వాలా ఇంత డబ్బు నువ్వు. కాబట్టి ఆ సంస్కారం మన పిల్లలకు వచ్చింది. పరమాత్మ యొక్క ప్రతి శనివారం అన్నదానాలు డబ్బు ఖర్చు అవుతుంది. డబ్బు మంది కాదు, వెంకయ్య స్వామి ఇస్తారు. కాబట్టి అందరి తల్లులకి మరొకసారి మిత్రులు ఏదో చెప్పాలనుకుంటున్నారు, వచ్చారు కాబట్టి నేను చెప్పిన ఈ సూక్తులు నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి స్మరించడం మొదలు పెట్టండి. ఇవాళ ఒక్కరోజు కాదు, ఇవాళ అడుగు పెట్టావు, నువ్వు వెళ్ళిపోయే వరకు వెంకయ్య స్వామితో ఉండు. ఆయన నీకు ఇష్టమైన శివుడు అనుకో, ఆ శివుడు నీ దగ్గరికి వస్తాడు. నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళొద్దు, ఆయన నీ దగ్గరికి వస్తాడు. అమ్మ వచ్చింది. మేమైతే మీరు నమ్మరు, చాలాసార్లు సాక్షాత్ పరమేశ్వరి 5 సార్లు నా దగ్గరికి వచ్చి నేను భోంచేసా, అమ్మతో కూర్చొని భోంచేసా నేను. ఎందుకని? పరమాత్మను సేవిస్తున్నాం కాబట్టి ఆమె సంతసించి మానవ రూపం తీసుకొని వచ్చి 5 సార్లు 6 సార్లు నేను ఈ 30 ఏళ్లలో 5-6 సార్లు ఆమెతో భోంచేసా. చెప్తే నమ్మరు కాబట్టి, కానీ తెలిసిన వాళ్ళు చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంత గొప్పగా ఉంటాడు భగవాన్ వెంకయ్య స్వామి. వీలుంటే గొలగమూడి దర్శించండి. ఇక్కడికి వచ్చిన ప్రతి తల్లి కానీ ఏదో తినేసి వెళ్ళిపోకూడదు. అదిగో కోటి లింగాలకు సంబంధించిన అద్భుతమైన శక్తి అక్కడ ఉంది. 108 ప్రదక్షిణాలు చేయండి. ఓంనారాయణ అంటూ ఒక కొబ్బరికాయ వేయండి. డబ్బులుంటే లేవు, నీ దగ్గర ఏమి లేవు. 2 చేతులు ఇచ్చాడు భగవంతుడు దండం పెట్టడానికి. ఈ 2 చేతులు దండం పెట్టుకోండి, కొంచెం కూర్చోండి. నీ బాధ ఏదో ఉందనుకో, పైన ఏడవ అవసరంలా, లోపల లోపల చెప్పుకో, బయటికి అరవ అవసరంలా, ఏడవ అవసరంలా, ఏం అవసరంలా. లోపల నీకు కావాల్సిన సంకల్పం ఏదైతే ఉందో వాటికి చెప్పుకో ఆయనకి. నువ్వు ఇలా చేయిస్తూ ఉంటే అవన్నీ తీరిపోతాయి. ఎన్నో అనుభవాలు మాకు, ఎన్నెన్నో. ఇంకొకసారి ఎప్పుడైనా వచ్చి ప్రశాంతం కావాలి. నేనైతే ఈ ధ్యానం చేసేవారు ప్రతి ఒక్కరికి కూర్చోబెట్టి ముందు ఒక 10 నిమిషాలు అందరినీ సైలెంట్గా కూర్చోబెట్టి అది.
రాజుస్వామి ఎంత చెప్తూ శర్మ గారు శాల్వాతో సత్కరిస్తూ మేమంటూ బహుకరిస్తున్నారు. ఈ యొక్క కొండపి వెంకటేశ్వర మందిరం తరపున.